గోవిందరాజు, ఇసరంపల్లి గ్రామం, కౌకుంట్ల మండల్, దేవ మన మహబూబ్నగర్ డిస్టిక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్నిసార్లు ఇక్కడ ఎన్ని బోర్లు వేసినా కూడా ఎక్కడ కూడా నీళ్ళు పడలేదు మాకు. పడ ఈ ఏరియాలో మన ఎవరు రాఘవేందర్ రెడ్డి అని ఒక మనిషి జాలిస్ట్ తోటి అప్పుడు వైర్లతోటి చూపించిండు.
రాఘవేంద్ర రెడ్డి జాలిస్ట్ చూపించాడు,
ఆ!
పడలే.
చూపించి రెండు రోజులు
ఐదు వేస్తే ఐదో ఫెయిల్ అయినాయి.
ఆ!
అసలు నీళ్ళే వచ్చలేవు, ఒక సుక్క వచ్చలేవు, ఏడొచ్చలేవు.
ఆ!
ఈడ మాత్రం మీరు మొన్న చూపిన పద్ధతి ప్రకారం ఏ ఎట్లా చెప్పిండ్రో అదే విధంగా వచ్చింది సార్ నీళ్ళు అయితే.
మన ఏమేమి చెప్
దాన్ని మొత్తం బండనే మళ్ళీ ఎట్లా
వాళ్ళ తమ్ముడు కూడా నన్ను అడిగిండు. వాళ్ళ తమ్ముడు అడిగి ఇది ఎట్లా మరి మామ నువ్వు ఏవి బోరే మేము వెయిటింగ్లో ఉన్నాం అన్నాడు.
ఇవి వచ్చి ఈ గిల్లలన్నీ అడ్డం వచ్చి కూర్చున్నాయి నలభై ఐదు.
నీళ్ళు మస్తు పోయినాయి ఇక. Welcome to Sri Lakshmi ground water detectors.
Govindaraju, Isarampalli గ్రామం, కౌకుంట్ల మండల్, దేవ మన మహబూబ్నగర్ డిస్టిక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్నిసార్లు ఇక్కడ ఎన్ని బోర్లు వేసినా కూడా ఎక్కడ కూడా నీళ్ళు పడలేదు మాకు. పడ ఈ ఏరియాలో మన ఎవరు రాఘవేందర్ రెడ్డి అని ఒక మనిషి జాలిస్ట్ తోటి అప్పుడు వైర్లతోటి చూపించిండు.
రాఘవేంద్ర రెడ్డి జాలిస్ట్ చూపించాడు,
ఆ!
పడలే.
చూపించి రెండు రోజులు
ఐదు వేస్తే ఐదో ఫెయిల్ అయినాయి.
ఆ!
అసలు నీళ్ళే వచ్చలేవు, ఒక సుక్క వచ్చలేవు, ఏడొచ్చలేవు.
ఆ!
ఈడ మాత్రం మీరు మొన్న చూపిన పద్ధతి ప్రకారం ఏ ఎట్లా చెప్పిండ్రో అదే విధంగా వచ్చింది సార్ నీళ్ళు అయితే.
మన ఏమేమి చెప్పినా మీ రిపోర్ట్‌లో?
మీరు రిపోర్ట్లో ఎట్లా ఫస్ట్ మొర్రం వస్తుంది అన్నారు, ఎర్ర మొర్రం తెల్ల మొర్రం వస్తుంది అన్నారు.
ఆ! ఆ!
దాని తర్వాత చిన్న బండ తగులుతుంది అన్నారు.
ఆ!
బండ తర్వాత చిన్న ఎంత ఎంతో రెండు ఫీట్లు వచ్చింది అంతే.
ఆ!
ఆ తర్వాత మీరు రిపోర్ట్ ఏ విధంగా చెప్పిండ్రో అదే విధంగా కింద పదును వచ్చింది, పలుగు వస్తుంది.
మళ్ళా మీకు మొరం వస్తది. మళ్ళా పలుగు పలుగులాగా వస్తది. ఆ మధ్యలో గ్యాప్ పెద్దగా కన
ఎనభై ఎనభై ఐదులో నీళ్లు తగులుతా ఉన్నారు, సేమ్ అదే లెక్కల్లో ఎనభై ఐదులో నీళ్ళు వచ్చినాయి.
ఆ! మనం ఎన్ని ఇంచుల నీళ్ళు వచ్చింటాయి?
దాంట్లోనే పలుగు వచ్చింది, ఆ పలుగునే నీళ్ళు పెరిగినాయి బాగా. మినిమం దాదాపుగా మూడు ఇంచుల నీళ్ళు ఉంటాయి, బాగా నీళ్ళు ఫుల్ నీళ్ళు వచ్చినాయి.
ఆ! మూడు ఇంచుల నీళ్ళు ఉంటాయి.
నీళ్ళు అయితే అయితే ఏం ఇబ్బంది లేదు.
హ్మ్. ఇప్పుడు నిన్న వేసుకున్నారా బోరు?
మోటార్ దిగుతలేదు,
నిన్న వేసిన సార్.
అయితే మనకు మీతోన వీడియో పెట్టమంటే చిన్న ఫోన్ ఉన్నందుకు వీడియో పెట్టలేదు.
చిన్న ఫోన్ ఉన్నందుకు నేను వీడియో పెట్టలేకపోయినా. ఆ డ్రిల్లింగ్ చేసేటప్పుడు నేను వీడియో పెడదామని ఉద్దేశంతో ఉన్నింటికి అది ఇంకా చిన్న ఫోన్ ఉండే కదా మన దగ్గర, వీలు కాలేదు సార్.
అవునవును.
అది
ఆ! ఇప్పుడు ఇందులో మీకు ఇప్పుడు మోటార్ దించడానికి ఏం ప్రాబ్లం అవుతుంది?
మోటార్ దించడానికి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నలభై ఫీట్ల వరకు కేసింగ్ ఉంది కదా,
లోపల గిల్లలు వస్తున్నాయి అడ్డం.
ఆ!
ఆ కేసింగ్ దాటిన తర్వాత మళ్ళీ పలుగు ఉందా ఏముందో అది రాయి అడ్డం వచ్చింది, అది దిగుతలేదు.
ఆ! ప ఆ పలుగులన్నీ
ఇంత గిల్ల
మొత్తం పైన నీళ్ళల్లో పడ్డది మోటార్, నీళ్ళల్లో మోటార్ పడి మళ్ళీ సగం పైపు కూడా నీళ్ళలో పోయింది.
కూలినట్లు. ఆ! ఆ!
నీళ్ళు మీదనే ఉన్నాయి ఇప్పుడు, అంతా ముప్పై ఐదు ఫీట్ల నీళ్ళు ఉంటాయి,
అవునవును. చూసిన. ఆ! మంచి పలుగు కూలినట్టుంది.
కూలింది ఇట్లా అడ్డం వచ్చింది, బొక్క
కూలినట్టు కొడుతుంది అది.
ఆ పలుగు
బొక్కకు అడ్డం వచ్చింది.
మొత్తం పలుగు వచ్చింది సార్ ఇదంతా చూడంతా రాళ్ళు పలుగు.
అంతా
మీరు ఎట్లా చెప్పారు అట్లే వచ్చింది.
ఆ! అవు. పెద్ద పెద్ద పలుగురాళ్ళు అటు వచ్చినాయి కదా!
పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ ఏరకపోయారు వాళ్ళు అక్కడ ఇక్కడ అన్ని
ఇంకా మంచిగా ఉంటాయి లోపల.
ఆ!
ఆ గిల్లలు వచ్చి కూర్చున్నాయి.
వాళ్ళు వీళ్ళు అన్నీ అక్కడ ఇక్కడ ఇంత చేతులు పట్టుకొని.
ఇప్పుడు మోటార్ నీళ్ళు దుంకుతుండే కారాకు
పోయింది ఇవన్నీ పలిగే.
మీకు సర్వే చేసి ఎన్ని రోజులు అయింది?
సర్వే చేసి మినిమం రెండు నెలలు రెండు నెలల పది రోజులు అట్లా అయింటుంది అనుకో.
మన సర్వే చేసినా కూడా ఇక్కడ ఏమైనా బోర్లు వేసుకున్నారా?
కాకపోతే ఇక్కడ
ఎవరేలే
ఇట్లకెళ్ళి ఎవరు వేయలేదు, వేరే వాళ్ళు వేసిండ్రు అక్కడ అవతల
ఉమ్.
తవ్వేసిండు.
వేసిండ్రు.
ఆ.
పల్లెం కూడా వాళ్ళకు ఇది
ఆ.
ఆ పచ్చ ఉన్న చెలకాడేసి
వేసిన తర్వాత మేమేద్దామనే ఉద్దేశంతో కూడా చాలామంది రైతులు వెయిట్ చేస్తున్నారు దీని కొరకు.
వెయిట్ చేస్తున్నారు. సరే, మొత్తం మీద అయితే మన మన సర్వే మీకు ఎట్లా అనిపించింది?
అయితే ఇది పాస్ అయితే వేద్దాం అన్నట్లు చాలా నూటికి నూరు శాతం మంచిగా అనిపించింది.
ఆ. ఆ. ఆ.
మీరు ఏం విధంగా చెప్పినారు ఆ విధంగా వచ్చినాయి కాబట్టి నేను బాగా నమ్మిన దీన్ని.
ఆ.
వీడికి వచ్చిన సార్ నీళ్ళు
ఈ టెంకాయలు అంటే ఇదంటే అదంటే నేను ఏం ఏది నమ్మలేకపోయినా.
ఆ రోజు ఎండలో కూడా మనం చాలా కష్టపడ్డాం.
ఎండలా మీరు అసలు చాలా ఎండలో చాలా ప్రేమతో చూసిండ్రు సార్. మూడు గంటల వరకు చూసిండ్రు.
ఉమ్, మంచిగా ఆ రోజు పొ- పొద్దుగాల వచ్చినాము తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు.
పదకొ తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు మీరు
రెండు దాదాపు రెండు పైన అయింది, ఖచ్చితంగా రెండు అయింది సర్వే మొత్తం.
రెండు రెండున్నర అయింటుంది.
ఆ, ఇక్కడనే ఊకొని ఇది చిన్న స్ప్రైట్లు తెచ్చుకొని మంచిగా తాగినాం.
మళ్ళీ మూడు రోజుల తర్వాత మీరు నాకు దాని రిపోర్ట్ పెట్టి మూడు రోజుల రిపోర్ట్ పెట్టి
రిపోర్ట్ పెట్టిన మూడు రోజులకు రిపోర్ట్ పెట్టిన. ఎందుకంటే నాకు పెద్ద గ్యాప్ కనపడట్లేదు ఆ పలుగురాళ్ళ మధ్యలో.
అదే అదే అదే.
ఆ, అక్కడ ఎక్కడో తగులుతుంది గ్యాప్ ఖచ్చితంగా.
కానీ మొత్తం పైన నూటికి నూరు శాతం నాకు మీ సర్వే చాలా మంచిగా అనిపించింది సార్.
ఆ, ఓకే సార్. ఈ రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
రైతులకు నేను దీని ద్వారానే బాగుంటుంది, మీరు అన్ని టెంకాయలు గింకాయలు అవన్నీ వేస్ట్, ఇట్లయితే బాగుంటుంది అని నేను చాలామంది చెప్పినా కూడా ఆల్రెడీ చాలామంది అనుకున్నారు కూడా.
ఉమ్.
నేను రైతులు వచ్చి చూసి
ఆ.
కానీ ఇది నీళ్ళు దుంకితే ఇలా పది ఇరవై మంది ఉంటుండ్రు ఈడ.
ఏడ చూపించినావు ఏడ చూపించినావు
కానీ ఆ మోటార్ దిగక మాకు
ఉమ్.
తొందరగా అయిపోయింది.
ఇప్పుడు మనం అప్పుడు కూడా మీకు నీళ్ళు చెప్పినామా, గ్యాప్లో చెప్పినామా?
గ్యాప్లు చెప్పి నీళ్ళు చెప్పలేదు మీరు.
ఉమ్, నీళ్ళు మీ ఎన్ని ఇంచులు బిడా అంటే మనం మనం నీళ్ళు ఉమ్.
నీరు నీళ్ళు మాత్రం అసలు ఒక సుఖాన్ని చెప్పలేదు, ఇన్ని వస్తాయి అన్ని వస్తాయని చెప్పలేదు. ఓన్లీ గ్యాపులు చెప్పారు. గ్యాపులు ఇంత ఇంత గ్యాపులు ఎక్కువ కానీ మీరు పాయింట్ పెట్టిండ్రు.
మనం మనకు నా ఉమ్.
అక్కడ మామూలుగా ఉన్న గ్యాపులు అవి వదిలిపెట్టాయి. మూడో పాయింట్ ఇక్కడ పైకి వెళ్ళి దీన్ని అంటే అంత పోయినా నేను ఇంకా రాళ్ళు అక్కడిక్కడ పోయిండే కూడా, కానీ మీది మూడో పాయింట్ నేను గట్టిగా పెట్టుకునేటాడా ఇంకా దాని ప్రకారం వేసిన.
ఉమ్. ఆ.
ఈ భూమి ఆరక ఇన్ని రోజులు లేట్ అయింది.
ఉమ్. మన ఇన్
మీరు చెప్పినప్పుడు నేను అప్పుడే ఏదో అనుకున్నా. ఈ చేను పక్కల చేను ఉండే కదా, ఇవన్నీ చేనులు ఉండే, భూమి ఆరలేదు.
ఉమ్. అవును, అప్పుడు అన్ని ఇంకా చేనులే ఉండే, కోయలేకుంటారు ఇవన్నీ పుట్టకొచ్చిండే. ఉమ్.
భూమి ఆరనందుకు బండి దిగబడతాయనే ఉద్దేశంతో ఇప్పుడు బండి తెచ్చి నిన్న వేసిన సార్.
ఉమ్. మనం మూడు నాలుగు ఇంచులు నీళ్ళు పడ్డా ఉంది ఎకర్లో నాలుగు ఇంచులు నీళ్ళు పడితే కూడా ఆ రైతు ఆ సార్కి ఏం చెప్పినామంటే మనం గ్యాప్లే చెప్పినాం.
గ్యాప్లే గ్యాప్లు మాత్రం ఏ విధంగా వచ్చి చెప్పిండ్రు
గ్యాప్లో రైతులకి ఎక్కువ నీళ్ళ తక్కువ నీళ్ళ అది వాళ్ళ పు- అదృష్టం, ఇంకా మన భూమి అదృష్టం.
మీరు. నేను నిన్నే కూర్చున్నా, బండి వేస్తున్నాడు, బండి అయినాక నేను బరాబర్ చెప్తున్నా నేను, ఈ గ్యాప్ వస్తుంది చూడు, ఈ గ్యాప్ వస్తుంది చూడు, ఇప్పుడు వస్తుంది చూడు, ఇప్పుడు వస్తుంది.
ఆ. ఆ.
అదే అదే విధంగా నువ్వేందా కరెక్ట్ చెప్తున్నావు అని ఆయన అంటున్నాడు.
ఆ.
కాదు దాని రిపోర్ట్లో అట్లా చెప్పిండు ఆయన, ఆయన చెప్పినట్లు వస్తుంది అది అంతే.
ఆ. ఆ.
ఆ నమ్మకం మీద నీళ్ళు కూడా వస్తాయి చూడు, ఇంకా వస్తాయి వస్తాయి అనుకుంటే సంచులు తేపన్నాడు,
ఆ.
రెండు రోజులు చూసిండు సార్ ఈడ
పోయి సంచులు తీసుకొని వచ్చిన.
ఆ.
కాపు ఆయన చూపించిండు. కానీ ఈడ చూ ఈడ పెట్టలేదు వాళ్ళు,
రెండు రోజులు సర్వే చేసింటే ఇట్లకెళ్ళి ఎవరు కూడా ఇంకా ఇంత ఆయననే పరిశాన్ అవుతాడు. పొలమైనా పొలం నాకు ఇచ్చిండు, ఇది
ఆ. అంటే ఈ పొలం అని ఇంతకుముందు చూపించిండా?
ఊహించిండు, ఏరియాలో వేసిండ్రు కూడా
చూపించిండు.
ఆ.
పడలేవు నీళ్ళు.
ఆ.
వాళ్ళు జాలిస్టులే.
వాళ్ళు జ్వాలిస్టులు చూపించిండ్రు కానీ అప్పుడు వైర్లు వాతి అంత వైర్లతోటి ఐదారు మంది కలిసి అంత ఎంతమంది ఉంటుండ్రు.
ఆ.
ఇక్కడ
ఆ, అవును.
భూమి ఎక్కువ ఉంది కదా,
ఇప్పుడు
భూమి ఎక్కువ ఉంది, ఇరవై ఐదు ఎకరాల పొలం ఉంది ఇక్కడ ఆయనది.
ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు.
ఆ! ఇప్పుడు ఈ భూమి మీకు మొన్న మొన్న ఇచ్చిండు.
ఆ రెడ్డి సాబ్ మొన్న మొన్న అంటే ఎక్స్చేంజ్
ఎక్స్చేంజ్ చేసి
ఎక్స్‌చేంజ్.
చేసుకున్నాం.
ఇక్కడ వేరే
ఆ!
నా పొలం ఆయనకి ఇచ్చిన, ఆయన పొలం నేను తీసుకున్నా, కొత్తగా వేసిన.
ఆ! కాబట్టి మీరు కొత్తగా బోరేసుకుందామని.
ఏం పడుతుందో ఏమన్న ఉద్దేశంతో ఇంకా మిమ్మల్ని తోలుకొచ్చిన నేను.
హ్మ్.
ఈ టెంకాయలు గింకాయలు ఇవన్నీ సరిపోవు నాకు అని చెప్పి,
ఆ!
కానీ ఇక్కడ
హ్మ్.
అది కూడా మేము జేసీ బాలు ఇచ్చిండు, మీ నెంబర్ నాకు తెలియదు.
చూపించే వాళ్ళు దేనికి చూపించలే మరి ఈడ. అంటే భూమి ఎక్కువ ఉంది వాళ్ళకి.
ఆ!
జేసీ బాలు ఇస్తే ఆ నెంబరు తీసుకొని అప్పుడే ఫోన్ చేసిన మీకు వస్తామన్నారు పలానా రోజు వచ్చిండ్రు, చూపిండ్రు, మంచిగా అయితే నాకైతే చాలా సంతోషం సార్.
హ్మ్. మిషన్స్ అయితే తప్పు చెప్పవన్నా. కాకపోతే చేసేవాళ్ళు ఓపికతోన ఓపికతోన వాళ్ళ ఇంట్రెస్ట్ మీద రైతుకు న్యాయం చేయాలని కష్టపడితేనే సక్సెస్ రేట్ ఉంటది.
ఓపిక సక్సెస్.
అందరితోని ఉండే మిషన్లు అవే మిషన్లు. మన ఫోన్లలో రకరకాలు ఎలా ఉంటాయి, మిషన్లలో కూడా రకరకాలు ఉంటాయి.
చాలామంది కూడా నేను యూట్యూబ్లో దాంట్లో గిట్లా చూసినా కూడా కానీ మీరు చూసిన ఇంట్రెస్ట్ మీద చూసినట్టు అనిపించలేదు నాకు. నాకైతే మాకు చాలా మంచిగా అనిపించింది మీ మిషన్.
హ్మ్. మన సక్సెస్ వీడియోలు కూడా ఈ మధ్యలో మీరు చూడనట్లున్నారు.
ఇంకోటి మీరు నాకేమైతే మ్యాప్ పంపించారో దాంట్లో పొరలు గ్యాప్లు ఉన్నాయి చూడు, అది స్పష్టంగా కనిపిస్తున్నాయి.
హ్మ్. అదే అదే.
అవి ఇప్పుడు మన ఫోటోలు వీడియో పంపించింది కదా, ఆ గ్యాప్స్ కనిపిస్తున్నాయి.
అవునవును. చిన్న చిన్న లైన్‌లలాగా కను కనిపిస్తాయి అప్పుడే.
అది ఎర్ర గీతలు, బ్లూ గీత, ఎల్లో గీత అవి వస్తే చూడు, నువ్వు ఆ గీతలలోనే నువ్వు పొరలు మారుతావు అన్నావు చూడు, అదే విధంగా మారింది అది సేమ్.
ఆ! అవును. అవును. హ్మ్. అవునవును. అదే. ఇంగ
దాని ఉద్దేశంతో ఇంక నేను ఆ ధైర్యంతో వేసిన. ఇంకా
హ్మ్. మనకు ఇదే అన్న ఒక్కసారి ఈ రైతులకు తెలియాలని కూడా మనము చాలా తక్కువ అమౌంట్‌తోన రైతులతోనికొచ్చి ప్రతి ఊర్లో ఒక్కొక్కటి.
మీరు కూడా ఆ రోజు ఏమన్నారంటే ఎక్కడనో బాగా పడని పరిస్థితి ఉంటేనే మేము చూపుతాం మా machine తోటి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏరియాలో నీళ్లు దొరకవు అనుకుంటేనే మేము కష్టపడి చూసి.
హ్మ్. మనకు మనతోని ఇప్పుడు వచ్చేటోళ్ళు కూడా మిషన్‌లను నమ్మేటోళ్ళు కూడా ఎట్లా అంటే, ఇంక వేసి వేసి సాలైపోయినోడు, ఇళ్ళకెళ్ళి నీళ్ళు దొరకవురా అని గుట్టల పక్కల ఉన్నోళ్ళు వీళ్ళే పిలుస్తున్నారు.
అంతే అంతే
మొన్న ఉందే కోట్లు ఇచ్చిన నాలుగించుల నీళ్ళు కూడా మనల్ని గుట్ట పైకి తీసుకుపోయిండు సారు. తీసుకుపోయిండు మొత్తం అక్కడ బండ బ్లాస్టింగ్ చేసి వలగొట్టినట్టున్నారు బావితోని, మొత్తం బండనే.
అదే అదే
రెండు వందల ఫీట్లు ఒక్కటేసారిగా నా నాలుగించుల నీళ్ళు వచ్చినాయి.
అవునా.
అంతవరకు డస్టే వచ్చింది. ఉమ్, అట్లా ఉంటుంది చూడు. సరే, సక్సెస్ నా నా విషయం నా మిషన్ ప్రకారం నాకు సక్సెస్.
కానీ మొత్తం పైన సక్సెస్ అయింది సార్. నేను నేను పది మందికి చెప్పగలుగుతా, నాకు నమ్మకం ఉంది, వాళ్ళు ధైర్యం.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.